Harihara Veeramallu trailer ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటూ అందరి దృష్టిని ఆకర్షించింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మునుపెన్నడూ చూడని భయంకరమైన మరియు రాజు అవతారంలో నటించిన ఈ యొక్క చిత్రం అభిమానుల్ని, కుటుంబ ప్రేక్షకుల్ని, సినీ వర్గాల్ని ఉత్సాహాన్ని నింపిందనే చెప్పాలి. ఇక ఈ యొక్క ట్రైలర్ పవన్ కళ్యాణ్ యొక్క విస్ఫోటనానికి శక్తి, శక్తివంతమైన స్క్రీన్ ఉనికి మరియు గంభీరమైన నటనను ప్రదర్శిస్తూ నటించిన సినిమా హరిహర వీరమల్లు. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ పోరాట యోధుడిగా కనిపించబోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. సునీల్ నాజీర్, సత్యరాజ్ తదితరులు కీలక పాత్ర పోషించడం మరో విశేషం. ఇక ఆస్కార్ గ్రహీత ఎంఎం కీరవాణి ఈ యొక్క సినిమాకు సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్ రావు, ఏఎం రత్నం ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీ జూలై ఇరవై నాలుగో తేదీన ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఈ నేపథ్యంలోనే విడుదల చేసిన సాంగ్స్కి కానీ, టీజర్లకు కానీ, పోస్టర్లకు కానీ అద్భుతమైన రెస్పాన్స్ అయితే లభించింది. ఇక విడుదల తేదీ దగ్గర పడు దగ్గర పడుతున్న నేపథ్యంలో చిత్రబృందం ట్రైలర్ను విడుదల చేసింది. ఇక ఈ యొక్క ట్రైలర్ దక్షిణ భారతదేశ చిత్రాల్లో ఇరవై నాలుగు గంటల్లోనే యూట్యూబ్లో అత్యధిక వీక్షించబడిన ట్రైలర్గా రికార్డును బద్దలు కొట్టింది. ఇక హరిహర వీరమల్లు ట్రైలర్ ఇరవై నాలుగు గంటల్లోనే అన్ని భాషలతో కలిపి సిక్స్టీ టూ మిలియన్ను వ్యూస్ను సంపాదించింది. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీలో మాత్రం ఫార్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ను సంపాదించి టాలీవుడ్ ఇండస్ట్రీలోనే సరికొత్త రికార్డునైతే నెలకొల్పడం మరో విశేషం. ఇక లైక్స్ పరంగా కూడా ఈ యొక్క ట్రైలర్ సరికొత్త రికార్డును అయితే నెలకొల్పుతూ ఉంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన మెగా కోడల్ ఉపాసన తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ మామయ్య ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ అలాగే ఆ యొక్క గుర్రపు స్వారీ కానీ చాలా అద్భుతంగా అనిపించింది. ఇక కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ అలాగే మీ యొక్క ఎంట్రీ ఎలివేషన్ కానీ మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇందులో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు చూస్తుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ట్రైలర్కి ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే రేపు విడుదలయ్యే సినిమాకు ఏ రేంజ్లో రెస్పాన్స్ ఉండబోతుందో నా ఊహకే అర్థం కావడం లేదు అంటూ కొణిదెల ఉపాసన చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.